హలో దోస్తులు, పెళ్లి షాపింగ్ అయితే షురూ అయిపోయింది. నేను రాజా ఆర్యన్ అయితే ముందే వెళ్ళిపోయినాం ట్రైన్. ఎక్కడికో తెలుసు కదా, ఆబ్వియస్లీ హైదరాబాద్కే పోతాము. పక్కాగా ముస్లిమ్స్ అయితే హైదరాబాద్ లో షాపింగ్ చేస్తారు కదా పెళ్లికి.
ఎప్
ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళినా మా పిన్ని వాళ్ళ ఇంట్లో స్టే అయితే చేస్తాము. అక్కడైతే ఫుల్ గా క్యాట్స్ ఉంటాయి అనమాట. ఆర్యన్ అయితే మస్తు ఆడుకుంటాడు ఇక.
చిన్న
అయితే అమ్మ వాళ్ళతో ఒక ట్వెల్వ్ అవర్స్ గ్యాప్ లో వచ్చిండు. దాని తర్వాత మేమైతే Numaish కి అయితే బయలుదేరిపోయినాము. కొన్ని వస్తువులు అయితే తీసుకునేది ఉండే ఇంటి కోసం అని చెప్పి నేను రాజ్ చిన్ను అయితే వెళ్ళినాము.
పి
ఆర్యన్ని తీసుకురాలే, ఫుల్ గా తిరిగేది ఉంటది కదా, కష్టం అవుతుంది అని చెప్పి టికెట్ తీసుకుని అయితే లోపలికి వెళ్ళినాము.
ఎంట్రీ
త్రీ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అవుతుంది, నైట్ లెవెన్ వరకు ఉంటుంది అనమాట ఎగ్జిబిషన్. మాకు నచ్చినవి కొన్ని కొన్ని అయితే ఐటమ్స్ తీసుకున్నాము. ఒక్క రోజులో మాత్రం అవ్వదన్నమాట ఈ షాపింగ్. అండ్ ఆల్టర్నేట్గా నెక్స్ట్ డే వెళ్ళినాము.
అన్న
అన్నెసెసరీగా ఇష్టం వచ్చిన ఐటమ్స్ తీసుకుంటామని చెప్పి ముందే ఒక లిస్ట్ రెడీ చేసుకున్నాం అనమాట. అండ్ that budget కూడా చూసుకోవాలి కదా. అండ్ అట్లా షాపింగ్ చేస్తేనే మాకైతే బెనిఫిట్ ఉంటుంది. అండ్ ఈ కంప్లీట్ వీడియో అయితే నేను లాంగ్ వీడియో షేర్ చేసిన.
ఈ.
ఈసారి Numaish ఎగ్జిబిషన్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసినాం మేము. మరి మీరు ఎప్పుడైనా వెళ్ళిరా Numaish?